Welcome to my channel. ఈరోజు త్రీ రూట్ వెజ్జీస్తో టిక్కా ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇది weight loss and glow combo. ఈ టిక్కా తినడం వల్ల టేస్ట్తో పాటు ఆరోగ్య ప్రయోజనాలు కూడా పుష్కలంగా ఉంటాయి. స్వీట్ పొటాటోలో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జీర్ణక్రియ మెరుగవుతుంది, పొట్ట కూడా తగ్గుతుంది. క్యారెట్లో ఉన్న బీటా కెరోటిన్ వల్ల స్కిన్ గ్లో అవుతుంది, రింకిల్స్ కూడా తగ్గుతాయి. బీట్రూట్ బ్లడ్ ప్యూరిఫై చేస్తుంది, హిమోగ్లోబిన్ పెంచుతుంది, దీనివల్ల శక్తి కూడా పెరుగుతుంది. ఈ మూడింటి కాంబోలో ఎలా తయారు చేయాలో టిక్కా చూద్దాం. పావు కిలో స్వీట్ పొటాటోస్ని తీసుకొని బాగా కడిగి ఉడికించి మ్యాష్ చేసుకుని ఉంచుకోవాలి. ఈ విధంగా బాగా మ్యాష్ చేసుకోవాలి. అలాగే Carrot, బీట్రూట్లను కూడా బాగా తురిమి పక్కనుంచుకోవాలి. తర్వాత ఒక బౌల్లో తురిమిన బీట్రూట్, తురిమి ఉంచుకున్న Carrot, అలాగే Sweet Potato కూడా వేసుకోవాలి. తర్వాత ఒక tea spoon red chilli powder, ఒక టీ స్పూన్ పింక్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. దీనిలో ఎండుమిర్చి బదులుగా పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, అల్లం వెల్లుల్లి గ్రైండ్ చేసుకొని కూడా ఇందులో యాడ్ చేసుకోవచ్చు. మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసుకొని ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలుపుకుందాం. ఈ విధంగా ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా కలుపుకుందాం. చాలా కలర్ఫుల్గా ఈ మిశ్రమం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఒక బాణల్లో ఆయిల్ వేసుకుందాం. టిక్కాలు మునిగే అంత ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ అయ్యేలోపు ఈ టిక్కాలని మనకు నచ్చిన పిల్లలకి ఇష్టమైన షేప్లో తయారు చేసుకుందాం. అన్నింటినీ రెడీ చేసుకొని ఉంచుకుందాం. ఈ విధంగా మీకు నచ్చిన షేపుల్లో తయారు చేసుకోండి. టిక్కాలన్నీ రెడీ చేసేసుకుందాం. ఆయిల్ హీట్ అయింది. ఇందులో మనం రెడీ చేసి ఉంచుకున్న టిక్కాలను ఒక్కొక్కటిగా వేసుకుందాం. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకుందాం. లేదంటే లోపల సరిగా ఉడకదు. రెండు వైపులా తిప్పుతూ బాగా వేయించుకోవాలి. బాగా వేగాయి కదా, ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మిగిలిన టిక్కాలను కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం.
అన్నీ బాగా వేగిపోయాయి కదా, తీసుకొని ప్లేట్లో వేసుకుందాం. దీన్ని మనం టమాటో సాస్తో సర్వ్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పుదీనా చట్నీతో కూడా దీన్ని మనం తినచ్చు. మరిన్ని హెల్తీ రెసిపీస్ కోసం please like, share and subscribe. Thank you.